పాలమూరు జిల్లాకు ఏం చేశారో చెప్పకుండా తమపై విమర్శలు ఎందుకు చేస్తున్నారని మహబూబ్ నగర్ భాజపా అభ్యర్థి డీకే అరుణ ప్రశ్నించారు. రేవంత్ రెడ్డికి తాను సాటి కానప్పుడు తననెందుకు లక్ష్యంగా చేసుకున్నారని అడిగారు. ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయమంటే దేవుళ్లపై ప్రమాణాలు చేస్తూ ప్రజలను మోసగిస్తున్నారని ఆరోపించారు. నిన్న పాలమూరు జిల్లా పర్యటనలో ముఖ్యమంత్రి ఆరోపణలను తిప్పికొట్టిన డీకే అరుణ జిల్లాలో ఉంటే తాను చేసిన అభివృద్ధి కనిపించలేదన్నారు. బీసీల కోసం రేవంత్ రెడ్డి చెబుతున్న మాటలన్నీ బోగస్ అని ఆమె విమర్శించారు.
ఈ ప్రాంతంలో మంత్రిగా సేవలు అందించి జిల్లా అభివృద్ధికి కృషి చేసినటువంటి నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తుంటే వాళ్ళు ఏం చేశారో జిల్లాలో చెప్పుకోవాలి కానీ వాళ్ళు ఏం చేసిండో ఏం చెప్తలేరు. రేవంత్ రెడ్డి నువ్వేం చేసినావో నువ్వు చెప్పు, నువ్వేం చేసినావో చెప్తలేవు. అరుణమ్మ ఏం చేయలేదని చెప్తున్నావు అంటే పెద్ద జూటా మాట ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. కులం పేరు మీద అరుణమ్మని ఏదో రాజకీయం చేసి మీకు ప్రజల లోపల అరుణమ్మకు మీద ఉన్న విశ్వాసాన్ని ఓర్చుకోలేక మీరు ఇవాళ మాట్లాడుతున్నారు. నోటికొచ్చినట్లల్లా ఎవరెవరినో తీసుకొచ్చి ఎందుకయ్యా మీకు అరుణమ్మ మీద అంత కుట్ర? మిమ్మల్ని ముఖ్యమంత్రిగా గెలిపిస్తే తప్పు లేదు, ఎమ్మెల్యేగా గెలిపించి మీరు ముఖ్యమంత్రి అయితే ఈరోజు ఇంకా తృప్తి లేదు. డీకే అరుణ మాత్రం ఈ యొక్క పాలమూరికి ఇన్ని సేవలు చేసినా నరేంద్ర మోదీ గారు ఈరోజు ఈ యొక్క పార్లమెంటులో అభ్యర్థిగా నాకు అవకాశం ఇస్తే, ప్రజలు నాకు ఓటేస్తే గెలిపిస్తే మీరు ఓర్వలేరు. అరుణమ్మ గెలవకూడదని ప్రచారం చేస్తున్నారు. పార్లమెంట్ లో అరుణమ్మ గెలిస్తే నా ముఖ్యమంత్రి పదవి ఊడిపోతది అని మాట్లాడి ప్రజలని మోసం చేయొద్దండి. మీ ముఖ్యమంత్రి పదవి 5 ఏళ్లు భద్రంగా ఉంటది. మీ ముఖ్యమంత్రి పదవి ఎవ్వరు గుంజుకోరు. మీరు ఇచ్చిన హామీలు ఉన్నాయి, మీరు చేసిన పనులు చెప్పుకోండి, అంతేగాని నోటికొచ్చినట్లల్లా మాట్లాడడం మానేయండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ ప్రాంతంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగాలన్నా ఇక్కడ డీకే అరుణమ్మ గెలిస్తేనే సాధ్యమైతుంది.